దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి తెరకెక్కించిన RRR movie pan India కేటగిరీలో విడుదలై సంచలన విజయం సృష్టించిన సంగతి తెలిసిందే. ఈ సినిమాకి ప్రతిష్టాత్మకంగా ఆస్కార్, గోల్డెన్ గ్లోబల్ సహా హాలీవుడ్ క్రికెట్ పురస్కారాలు దక్కాయి. ఒరిజినల్ సాంగ్ కేటగిరీలో నాటు నాటుకు ఆస్కార్ దక్కడం అరుదైన చరిత్ర. అయితే ప్రపంచ స్థాయిలో RRR చిత్రం గుర్తింపు దక్కించుకున్న ప్రతిసారి భారత ప్రధాని నరేంద్ర మోదీ ప్రశంసలు కురిపించారు. భారతీయ సినిమా ప్రపంచ స్థాయిలో గుర్తింపు దక్కించుకోవడాన్ని ఆయన బహిరంగంగా కీర్తించారు. RRR సినిమాని దర్శకధీరుడు రాజమౌళి, ఇతర నటీనటుల బృందాన్ని PM ప్రశంసించారు. ఇప్పుడు వేవ్స్ 2025 సమ్మిట్లో మరోసారి RRR సాధించిన ఘనతపై, రాజమౌళి వల్ల దక్కిన గుర్తింపుపైన మోదీ ప్రశంసలు కురిపించారు. భారతీయ సంస్కృతిని ప్రపంచ దేశాలకు పరిచయం చేయడంలో మన సినిమా ఎంతగానో సహకరించిందని, RRRకు ఆస్కార్ దక్కడమే దీనికి ఉదాహరణ అని పేర్కొన్నారు. RRR cinema ఆస్కార్ని అందించింది. ఏఆర్ రెహమాన్, రాజమౌళి వంటి ప్రముఖులు భారతీయ సినిమాని ప్రపంచ స్థాయిలో ఆవిష్కరించారని కూడా మోదీ ప్రశంసించారు.